పూర్వం దక్షిణ దేశంలో రామాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఫణీంద్ర అనే ఒక పెద్ద ఆసామి ఉండేవాడు. అతను చాలా ధర్మాత్ముడు. ఊర్లో అందరినీ పలకరిస్తూ, వాళ్ళ బాగోగులు చూస్తూ, వారికి కావలసిన సాయం చేస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రాము, చిన్నవాడు సోము. ఇద్దరూ కూడా వ్యవసాయంలో చాలా చురుగ్గా పనిచేస్తూ ఉండేవారు. పెద్ద కొడుకు రాము పొలం దున్నుతూ ఉండేవాడు. ఎప్పుడూ నీతిగా నిజాయితీగా ఉంటూ ఉంటాడు. ఇంకా రెండో కొడుకు సోము కూరగాయలు పండిన పంటలను కాపలా కాస్తూ ఉండేవాడు. ఒకరోజు సోము ఇలా అనుకున్నాడు.
ఈసారి వరి మీద వచ్చిన పంట డబ్బులు సగం పైన ఎలాగైనా అన్నయ్యకి నాన్నకి తెలియకుండా తీసుకోవాలి. ఈ కూరగాయల పంట డబ్బులు కూడా తెలియకుండా తీసుకోవాలి
అని అనుకుంటూ ఉంటాడు. ఇలా ఇద్దరూ కూడా వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు ఫణీంద్ర తన స్నేహితుడు మహేంద్రతో ఇలా అంటాడు.
ఒరే మహేంద్ర, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలరా. అందుకనే నేను నిన్ను ఇక్కడికి పిలిచాను. ఏంట్రా అంత ముఖ్యమైన విషయం? త్వరగా చెప్పు. ఇంత పొద్దున్నే రమ్మన్నావంటే ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. నాకా వయసు అయిపోతుంది, ఆస్తి పంపకాలు చేయాలనుకుంటున్నాను. అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా విను. నాకున్న యావదాస్తి మొత్తం నా పెద్ద కుమారుడైన రాముకి సర్వహక్కులతో వీలునామా రాస్తున్నాను. ఒరే ఫణీంద్ర, నువ్వు ఆస్తి పంపకాలు చేస్తున్నావు సరే, కానీ పెద్దవాడికి ఆస్తి మొత్తం రాయటం నాకు ఏమాత్రం నచ్చలేదు. పెద్దవాడికే ఆస్తి మొత్తం రాస్తే ఇక చిన్నవాడికి ఏం న్యాయం చేస్తావు? దీనిని నేను అంగీకరించట్లేదురా, నువ్వేమైనా అనుకో
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెరటిలో కూర్చున్న ఫణీంద్ర నౌకరు చేత మహేంద్ర కబురు పంపిస్తాడు త్వరగా రమ్మని. నౌకరు సరే అని చెప్పి అక్కడి నుండి మహేంద్ర ఇంటికి బయలుదేరతాడు.
అయ్యా మహేంద్ర గారు, మా అయ్యగారు మిమ్మల్ని ఒకసారి త్వరగా ఇంటికి రమ్మంటున్నారు. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట. దేని గురించిరా? ఆస్తి గురించి అయితే ఇక మాట్లాడే ప్రసక్తే లేదని చెప్పు మీ అయ్యగారికి. అదంతా నాకు తెలియదండి, మిమ్మల్ని అయితే వెంటబెట్టుకుని ఖచ్చితంగా తీసుకురమ్మని చెప్పారు.
సరే అయితే ఫోన్ చేసి వస్తానని చెప్పు అని మహేంద్ర పనివాడితో చెప్పాడు. ఫణీంద్ర ఇంటికి వస్తూ మహేంద్ర ఇలా అనుకున్నాడు.
ఏమై ఉంటుంది, రెండో కొడుకుకి కూడా ఆస్తి రాస్తాడేమో. పోనీలే, మంచే జరుగుతుంది. తొందరగా చెప్పరా, ఏంటి విషయం? పొద్దున్న నేను ఆస్తి పంపకాలప్పుడు నువ్వు ఏమీ మాట్లాడకుండా నాదే తప్పని చెప్పి వెళ్ళిపోయావు. దానికి కారణం చిన్నవాడికి అన్యాయం జరిగింది అని నువ్వు అంటున్నావు. నా కొడుకులిద్దరూ నా మాట జవదాటరు, అది నిజం. కానీ పెద్ద కొడుకుకి ఉన్న నీతి నిజాయితీ నా చిన్న కొడుకుకి లేదురా. సరే గాని ఈ రెండు చిలకలు నేను తెప్పించాను. ఇవి ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి. వీటిని ఒకదానిని నా పెద్ద కొడుకుకి, ఇంకొక దానిని నా రెండో కొడుకుకి అయిన సోముకి తీసుకెళ్ళి ఇవ్వు. ఒక నెల తర్వాత ఆ రెండు చిలకల్ని నీ దగ్గర పెట్టుకో. అప్పుడు తెలుస్తుంది నేను చేసింది న్యాయమైన పంపకాలే అని.
సరేరా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
సరే అని చెప్పి మహేంద్ర బయలుదేరతాడు. ఆ రెండు చిలకల్లో ఒకటి పెద్దవాడైన రాముకి ఇచ్చి ఇలా అంటాడు.
ఒరేయ్ రాము, పని మీద పొరుగురు వెళ్తున్నాను. ఈ చిలకని నీ దగ్గర ఉంచరా. నేను మరలా ఒక నెల రోజుల తర్వాత వచ్చి తీసుకుంటాను, సరేనా?
మరలా తన దగ్గర ఉన్న రెండో చిలకను కూడా చిన్నవాడైన సోము దగ్గరకు వెళ్ళి మహేంద్ర ఇస్తాడు. ఇచ్చి రాముకి చెప్పిందే చెప్తాడు. సరిగ్గా నెల అయ్యేసరికి మహేంద్ర రాము ఇంటికి వెళ్ళి,
ఒరేయ్ రాము, కృతజ్ఞతలురా, నెల రోజుల నుంచి నా చిలకను జాగ్రత్తగా చూసుకున్నందుకు. ఏది ఇలా ఇవ్వు, ఇంకా వెళ్ళి వస్తానురా.
సరే అని చెప్పి మహేంద్ర బయలుదేరతాడు. మహేంద్రది వడ్డీ వ్యాపారం కాబట్టి తన ఇంటికి రోజు ఏదో ఒక పని మీద ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు. అప్పుడు ఒకరోజు ఒక అతను వచ్చి ఇలా అంటాడు.
అయ్యా మహేంద్ర గారు, నాకు చాలా అవసరం ఉంది. 100 వరహాలు కావాలి. మీరే ఎలాగైనా ఇప్పించండి, వడ్డీ ఎంతైనా పర్లేదు.
దానికి మహేంద్ర ఇలా అంటాడు.
100కి 10 రూపాయలు వడ్డీ. మీకు ఇష్టమైతే ఇప్పుడే నేను మీకు ఇస్తాను. అంతకంటే రూపాయి కూడా తగ్గేది లేదు. లేకుంటే ఇటు నుంచి అటే దయచేయండి.
10 రూపాయలు వడ్డీ అని మహేంద్ర చెప్పగానే వచ్చిన అతను ఆ వడ్డీ రేటు విని కాసేపు ఏమీ అనకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న చిలక ఇదంతా చూసి ఇలా అంది. ఏమండి మహేంద్ర గారు, మీరు న్యాయమైన వడ్డీ తీసుకోవటం లేదు. అంతకు మించిన అన్యాయమైన వడ్డీని ప్రజలపై మోపుతున్నారు. ఇది దైవం దృష్టిలో చాలా నేరం. నా మాట విని ధర్మ వడ్డీ తీసుకోండి. అదే మీకు మీ కుటుంబానికి శ్రీరామ రక్ష అని అనగానే మహేంద్రకు ఒక్కసారి తల కొట్టేసినట్టయింది. ఏమీ మారు మాట్లాడకుండా ఊరుకుండిపోయాడు. కానీ ఆ చిలకకున్న ధర్మబుద్ధిని, నీతి నిజాయితీలను ఆ చిలక పలుకులు చూసి ఎంతో ముచ్చటపడి ఇలా అంటాడు.
ఈసారి నుంచి అలా చెయ్యనులే. ఇక నుంచి అందరికీ ధర్మ వడ్డీయే తీసుకుంటాను
అని చెప్పి తనలో తను ఇలా అనుకుంటాడు. ఇంత అద్భుతమైన చిలకని పెద్ద కొడుకు దగ్గర నుండి తన దగ్గర ఎందుకు పెట్టుకోమన్నాడు? తనకు అర్థం కాక సరే అని మరుసటి రోజు చిన్న కొడుకైన సోము దగ్గరకెళ్ళి ఇలా అంటాడు.
చాలా కృతజ్ఞతలురా. నెల రోజుల నుంచి నా చిలకని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నావు. ఇంకా నేను దీనిని నా ఇంటికి తీసుకువెళ్తాను. వీలున్నప్పుడు రారా ఒకసారి ఇంటికి
అని చెప్పి అక్కడ నుండి బయలుదేరతాడు. ఈసారి రెండో చిలకని తన దుకాణం దగ్గర పెట్టుకుంటాడు. తన దగ్గరకి వడ్డీ అడగటానికి ఒక గ్రామస్తుడు రావటం గమనించిన మహేంద్ర ఇలా అంటాడు.
రావయ్యా రా, నీకు ఏమి అవసరం ఉన్నా మొహమాటం లేకుండా అడుగు, ఎంత కావాలన్నా ఇస్తాను. వడ్డీ చాలా తక్కువ. అయ్యా, నాకు ఎంతో అవసరం ఉంది. మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నాను. నాకు త్వరగా ఒక 100 వరహాలు ఇప్పించండి. వడ్డీ ఎంతైనా పర్లేదు.
అయ్యా, మీరు ఎంత వడ్డీ ఇస్తానన్నా పుచ్చుకోవటానికి నేను సిద్ధంగా లేను. అందుకని దయ ఉంచి ధర్మ వడ్డీని మాత్రమే ఇవ్వండి. అలా అని చెప్పి గాబరా పడిపోయి వడ్డీ కట్టాలని ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేయకండి. మీకు వీలున్నప్పుడే ఇవ్వండి
అని అన్నాడు. దాంతో అక్కడున్న చిలక ఒక్కసారి ఇలా మాట్లాడింది.
ఒరే మహేంద్ర, నువ్వు మొదటన్న మాటే పెద్ద నేరం. అప్పిచ్చిన వాడితో ఇంత మంచిగా నువ్వు మీరు అని సంబోధిస్తే వడ్డీ మాట దేవుడెరుగు, అసలుకే ఎసరొస్తుంది. వాడికి కాస్త భయం ఉండాలి. అప్పిచ్చిన వాడు సమయానికి వడ్డీ కట్టకపోయినా, సమయానికి అప్పు తీర్చకపోయినా తన ఆస్తులన్నా జప్తు చేసి తాను స్వాధీనం చేసుకుంటానేమో అన్న భయం ఉండాలిరా. ఇంకో మాట చెప్పావు రోయ్, ఏంటి వడ్డీ సమయానికి కట్టకపోయినా పర్లేదంటావా? ఈ విషయం ఆ నోటా ఈ నోటా ఊర్లో చేరిందంటే రేపొద్దున్నుంచి ఎవడూ నీకు వడ్డీ కట్టడు. దాంతో నువ్వు, నీ భార్య, నీ పిల్లలు అడుక్కు తినాలి.
అది విన్న బ్రాహ్మణుడు మహేంద్రను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక్కసారి ఆ మాటలు వినగానే మహేంద్రకు దిమ్మ తిరిగినంత పని అయింది. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే ఫణీంద్ర దగ్గరకు వెళ్ళాడు.
ఒరే ఫణీంద్ర, ఏమిట్రా నాకు ఈ గోల? ఆ చిలుకలు మొదటిదేమో అద్భుతంగా మాట్లాడి నన్ను నీతి నిజాయితీల వైపు నడిపిస్తుంటే, రెండో చిలక మాత్రం నన్ను తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టి జాలి దయ లేకుండా క్రూరంగా బతకమని చెబుతుంది
అని ఫణీంద్రకు చెబుతాడు. అది వినగానే ఫణీంద్ర ఇలా అంటాడు.
ఇప్పటికన్నా అర్థమైందారా, నా పెద్ద కొడుకైన రాము ఇంటిలో నెల రోజులు ఉన్న చిలక నీతి నిజాయితీకి ఎంత విలువ ఇస్తుందో, అలాగే పరాయి సొమ్మంటే పాము వంటిదని గ్రహించి ధర్మం వైపు నడుస్తూ వెళ్తుంది. అదే రెండో చిలక నా చిన్న కొడుకు దగ్గర పెరిగి నెల రోజులకి కుళ్ళు కుతంత్రాలు మోసాలు వంటి అవలక్షణాలతో కూడుకుని పెరిగింది. ఇలాంటప్పుడు ఆస్తిని పెద్ద కొడుకుకు కాకుండా చిన్న కొడుకుకి ఎలా ఇస్తాను? అలా ఇస్తే నా చిన్న కొడుకు త్వరలోనే తన ఆస్తి మొత్తం పోగొట్టుకుని బికారైపోతాడు. నా చిన్న కొడుకు నా పెద్ద కొడుకు మీద ఆధారపడతాడు. వాడు కాదనలేక తమ్ముడిని తనకు ఉన్న ఆస్తిలో సగం వాడికే ఇచ్చేస్తాడు. మళ్ళీ వాడి అవలక్షణాల వల్ల మళ్ళీ ఆస్తి పోగొట్టుకుంటాడు. ఇలా ఇద్దరూ నష్టపోతారు. అలా కాకుండా పెద్ద కొడుకుకి నేను ఆస్తి ఇస్తే దాన్ని తను సంరక్షిస్తూ రెండో వాడిని వాడి కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటాడు, వాళ్ళని ఉద్ధరిస్తాడు. అందుకనే నేను అలా చేశానురా
అని ఫణీంద్ర మహేంద్రకి చెప్పగానే మహేంద్ర ఎంతో సంతోషపడి ఇలా అంటాడు.
నీ సూక్ష్మబుద్ధి చాలా అద్భుతమైనదిరా.
అని మహేంద్ర ఫణీంద్ర తెలివితేటలను మెచ్చుకుంటాడు.